యొర్దాను నది దాటుట యోషువ గ్రంథం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుండి విముక్తి పొంది వాగ్దానం చేయబడిన కనాను దేశానికి చేరుకోవడానికి యొర్దాను నదిని దాటవలసి వచ్చింది. అప్పుడు వారి నాయకుడు మోషే మరణించగా కొత్త నాయకుడుగా యోషువ నియమితులయ్యాడు. యొర్దాను నది దాటడానికి సమయం వచ్చింది, కాని అప్పుడు అది పొంగి ప్రవహిస్తూ ఉంది. ఈ కష్ట సమయంలో దేవుడు యోషువకు ధైర్యం చెప్పి ఒక అద్భుతం చేస్తానని వాగ్దానం చేశాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం యాజకులు నిబంధన మందసాన్ని, ఆర్క్ ఆఫ్ the covenant, మోస్తూ నదిలోకి అడుగుపెట్టారు. యాజకుల పాదాలు నీటిని తాకగానే నది పైనుండి ప్రవహించే నీరు దూరంగా నిలిచి అడ్డుకట్ట వేసినట్టుగా ఆగిపోయింది. క్రిందకు ప్రవహించే నీరు పూర్తిగా ఇంకిపోయింది. అప్పుడు నది మధ్యలో ఎండిన నేల ఏర్పడింది. ఇశ్రాయేలీయులందరూ యాజకులు నిబంధన మందసంతో నిలబడి ఉండగా ఎండిన నేలపై నడుచుకుంటూ నదిని సురక్షితంగా దాటారు. ఈ అద్భుతం ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులకు తాను మోషేకు తోడుగా ఉన్నట్లే యోషువకు కూడా తోడుగా ఉన్నానని చూపించాడు. వారు దాటిన తరువాత యోషువ ఆ అద్భుతానికి సాక్ష్యంగా నది మధ్య నుండి పన్నెండు రాళ్లను తీయించి వాటిని ఒక చిహ్నంగా ఏర్పాటు చేశాడు. అలా దేవుని శక్తితో ఇశ్రాయేలీయులు అడ్డంకిని దాటి తమ గమ్యమైన కనాను దేశంలోకి ప్రవేశించారు. కథలోని నీతి: విశ్వాసం, విధేయత ఉంటే ఎంత పెద్ద అడ్డంకి అయినా దేవుని శక్తి ద్వారా తొలగిపోతుంది. దేవుడు మన నాయకులకు తోడుగా ఉండి గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మాలి.
Like, share, and subscribe the channel for more stories.